ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే అందరికీ మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో, అది కొన్నిసార్లు అది ఎందుకు ఎవరికి డౌన్ అవుతుంది, ఎక్కడ అవుతుంది, we never know. And everybody అందరికీ చిన్న ఎస్కేప్ అన్నది కావాలి. ఆ పాజ్ బటన్ మన వర్క్ స్పేస్ నుంచి. సో, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇన్‌కమ్ ఒక 60,000 రూపీస్ అయినా వాళ్ళు సేవ్ చేసుకొని 10,000 రూపాయలు ట్రిప్ వెళ్ళి రావచ్చు. సో, మేము అంతే వచ్చి అస్సలు రావు అని కాదు కదా! సో, ఇదివరకు ఆవిడ ఒక్కటే చెయ్యి అయింది. ఇప్పుడు మా ఇద్దరిది అయింది. సో, మా ఇద్దరి చేతులు కలిసి మా ఇద్దరితో మేమిద్దరమే వెళ్తున్నాము. So, it's our money. దాంట్లోనే సేవింగ్ చేసుకొని, దాంట్లోనే కొనుక్కొని కొంచెం దాన్ని లగ్జరీ అనకూడదు. లావిష్‌గా ఎప్పుడు పోతామో తెలియని జీవితాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తామన్నది నా కాన్సెప్ట్ అంతే.